Praise the lord. ఈరోజు మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. చూడండి, మత్తయి సువార్త 15వ అధ్యాయము 21 నుంచి 28 వరకు బైబిల్ ఉన్న వాళ్ళు చక్కగా చదవండి అమ్మా.
యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు
యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోన్ల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతములో నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసిన.
వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతంలో నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
ఆగమ చూసారా, యేసయ్య ఒకసారి తూరు సీదోన్ల ప్రాంతానికి బయలుదేరాడు. బయలుదేరినప్పుడు కనాను స్త్రీ ఒక ఆమె, ఆమె కూతురికి దెయ్యం పట్టిందని యేసయ్యకి చెప్తా ఉంది. యేసయ్య చెప్తా ఉంటే యేసయ్య పట్టించుకోవడం లే, యేసయ్య పట్టించుకోకుండా ఉన్నాడు. పట్టించుకోకుండా ఉండేటప్పుడు శిష్యులు కొంతమంది ఏం చెప్పారంటే, శిష్యులు, అయ్యా యేసయ్య, ఆమె ఏటి మనలో ఎమ్మడి మరి కేకలు వేస్తూ ఉంది, మరి ఆమెకేదో చెప్పి పంపించిస్తే ఆమె ప్రాబ్లం అంటే సాల్వ్ చేసి పంపిస్తే అయిపోద్ది కదా, మనం వెంబడి కేకలు వేయడం మానేది కదా అన్నారు. అట్లా కాదు, పిల్లల రొట్టె ముక్క తీసి కుక్క పిల్లలకి వేయటం యుద్ధం కాదయ్యా, అలాగే నేను నశించిన ఇజ్రాయేలు గొర్రెల దగ్గరికే పంపడ్డాను కానీ వేరే వాళ్ళకి నేను పంపడలేదు అని అన్నాడు దేవుడు. అలాగే అనేసి సైలెంట్ అయిపోయాడు. సైలెంట్ అయిపోయి వెళ్ళిపోతే ఈమెమన్నదంటే, ప్రభువా ప్రభువా అని మళ్ళీ కేకలు వేస్తుంది. కేకలు వేస్తే యేసయ్య ఏం చెప్పాడంటే, పిల్లల రొట్టె ముక్క తీసి కుక్క పిల్లలకి వేయట యుక్తం కాదమ్మా అని అన్నాడు. ఆమె ఏమన్నా తెలుసా వెంటనే, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల కింద పడు రొట్టె ముక్కలు తింటాయి కదా అన్నదట. చూసారా సమాధానం ఎంత బాగా చెప్పిందో. సో అట్లనే ఆయన వెంటనే యేసయ్య ఏమన్నాడంటే, అమ్మా నీ విశ్వాసం గొప్పదే, నీ కోరినట్టే నీకు జరుగునుగా కానిసాడు వెంటనే. దెబ్బకి ఆ సమయం అంతే అలా కూతుర్ని దెయ్యము వదిలి వెళ్ళిపోయింది, స్వస్థపరచబడింది. అంటే ఇక్కడ యేసయ్య చెప్పింది ఏంటంటే, కొన్ని సందర్భాల్లో మనల్ని అబ్జర్వ్ చేస్తుంటాడు దేవుడు. మనం ప్రార్థన చేసినా వినలేదు అని మనం అనుకుంటాం.
ఆయన వినకపోయినా అక్కడ ఏదో ఒక కారణం ఉంటుంది. మనం ప్రార్థన ఎన్నిసార్లు చెప్తున్నాం మన మొర అంటే, మన ప్రాబ్లము ప్రార్థన ద్వారా ఎన్నిసార్లు చెప్పినా ఆన్సర్ రాలేదేంటి, ఆన్సర్ రాలేదేంటి, ఏమవుకంటుంది నాకు, ఈ అప్పుల బాధ నుండి, ఈ ఇబ్బందుల నుంచి, నా ఇరుకుల నుంచి నాకు అసలు నెమ్మది లేకుండా అయిపోతున్నాను ఫీల్ అవుతారు. కానీ అది పెట్టింది కూడా నీ మంచి కోసమే, నీ నా మంచి కోసమే. అది పెట్టింది కూడా నీ నా మంచి కోసమే. యేసయ్య ఏది చేసినా మన మంచి కోసమే చేస్తున్నాడు, మన చెడు కోసం ఎప్పుడు కూడా చేయడానికి. ఆయన మీద మనము సంపూర్ణమైన నమ్మకం ఉంచాలి. ఆమె ఏమంటుందంటే ఆ సంపూర్ణంగా నమ్మేసింది. యేసయ్య గొప్ప దేవుడు, అయ్యా దావీదు కుమారుడా, నా కూతురుకు దెయ్యం పట్టించింది ప్రభు, కొంచెం మీరు విడిపించండి. సైలెంట్గా ఉన్నాడు, పట్టించుకోవడం లేదా. ఆయన పట్టించుకోలేదని శిష్యులు చెప్పడం మొదలెట్టారు యేసయ్యకి. ఏమయ్యా యేసయ్యా ప్రభువా, ఆమెను కరుణించండి పాప, ఏదో ప్రాబ్లం మీద ఉండి వచ్చింది, వాళ్ళ కూతురికి ఏదో దెయ్యం పట్టేసిందంట, మరి ఏదో చేయండి, ఆమె మన వెంబడిపడి కేకలు వేయకంట, ఆమె ప్రాబ్లం ఏంటో సాల్వ్ చేస్తే ఆమె వెళ్ళిపోతుంది కదా అనడం మొదలెట్టారు. అప్పుడు అంటే అన్నాడట, నేను ఇజ్రాయేల్ నశించిపోయిన గొర్రెల దగ్గరికి వచ్చానయ్యా, నేను వేరే వాళ్ళందరికీ రాలేదు అనేసాడు. అనేసి మళ్ళీ ఆమె కేకలేసేసరికి ఆయన ఏమన్నాడంటే, అలా కాదు ఇలాగా అన్నాడు. అంటే వెంటనే ఆమె ఏమన్నదంటే ఒప్పుకుంది, ప్రభువా నేను పాపిని నిజమే ఒప్పుకోండి. ఒప్పుకొని ఏం చేసిందంటే ఆమెలో ఉన్న బాధని ఆయనకి సంపూర్ణంగా తెలియచేసింది. తెలియచేయడంతో ఏమైంది, యేసయ్య వెంటనే ఆమె విశ్వాసానికి మెచ్చుకొని స్వస్థతనిచ్చాడు. అలాగే మనలో కూడా చాలామంది ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేస్తారు, ఉపవాసం ఉన్నాను, ప్రార్థన చేస్తాను, నా కార్యక్రమం జరగలేదు ఏంటని తెగ ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఫీల్ అవ్వకూడదు. మళ్ళీ ప్రార్థన చేయి, మళ్ళీ మొరపెట్టు, గోజాడు, దేవుని దగ్గర ఒప్పుకో, దేవుని దగ్గర నువ్వు చేసిందంతా ఒప్పుకో. దేవా నేను పాపిని, నన్ను కరుణించు, నన్ను కరుణించు, కరుణించు. వింటున్నాడా లేదా నీకు అనవసరం, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి. యేసయ్య కూడా ఇక్కడ ఆమె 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 మొర్ర పెడుతుంటే దావీదు కుమారుడా కరుణింపుము, దావీదు కుమారుడా కరుణించుము ఆయన అంటుందా? అంటుందా లేదా?
అంటూ
ఆయన వింటుందా లేదా?
వింటుంది.
కానీ పట్టించుకోనట్టు ఉంటున్నాడు. ఎందుకు కొన్ని సందర్భాల్లో మనకు కూడా అలాగే చేస్తాడంటే, మనం ఎన్నిసార్లు ప్రార్థన చేసినా మన విశ్వాసం ఎలాగుంది అనే దాన్ని టెస్ట్ చేస్తూ ఉంటాడు.
విశ్వాసం
మన విశ్వాసం ఎలాగుందని టెస్ట్ చేస్తూ ఉంటాడు. టెస్ట్ చేయడానికి నువ్వు అప్పుడు తబ్బిబ్బైపోయి ఓ లబో దిబ్బో అనకూడదు.
ఖచ్చితంగా మనం చేసే ప్రతి ప్రార్థనకి జవాబు దొరుకుతుంది, ఇది సత్యం. కాకపోతే కొన్ని సందర్భాల్లో దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడు అనే దానికి మనము చెవి యొగ్గాలి. నా దేవుడు నా మొర ఆలకిస్తున్నాడు, ఖచ్చితంగా నాకు ఈ వర్క్ జరుగుతుంది, ఈ పని అయిపోతుంది, ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది నాకు అనే దానికి మనం సంపూర్ణంగా విశ్వాసంతో ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనకి ప్రాబ్లం సాల్వ్ అయిపోయి యేసయ్య ఎప్పుడు మేలే చేస్తాడు నమ్మాలి. మేలే చేస్తాడని ఆమె నమ్మిందా?
నమ్మాలి.
లాస్ట్కి యేసయ్య కూడా అనేసాడు, పిల్లల రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకు వేయటం యుక్తం కాదు అనే కరాఖండిగా చెప్పిన ఆమె ఏమన్నదంటే, నిజమే ప్రభువా, ఒప్పుకుంటున్నా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల కింద పడే రొట్టె ముక్కలు తింటే కదా నాయన, తిని కడుపు ఆకలి తీర్చుకుంటా కదా అని ఒప్పుకుంది. అమ్మా వెంటనే చూసారా, మన దేవుడు కనికరా పూర్ణుడు. నువ్వు మొరపెడితే చెవులు మూసుకునే దేవుడు గట్టి కాదు, మనం మొరపెడితే ఖచ్చితంగా వినే దేవుడే. నిన్ను అబ్జర్వ్లో పెడుతున్నా అనుకోవాలి. అప్పుడు నిన్ను అబ్జర్వ్లో నీ నుంచి ఏదో ఆశిస్తున్నాడు, నీ నుంచి ఏదో, నీ విశ్వాసం ఎంత గొప్పదో కనిపెడుతున్నాయి.
పెడుతుంది.
మనలోంచి ఆశించేది ఏంటి యేసయ్య?
విశ్వాసం.
విశ్వాసం. దేవుని యందు భయభక్తులు, నాకు భయపడుతున్నాడా లేదని చూస్తాడు. నా యందు సంపూర్ణమైన నమ్మకం ఉందా లేదా, నా యందు సంపూర్ణమైన విశ్వాసం ఉందా లేదా, నా మీద గురి నిలుపుతుండా లేదా అనేది ఆలోచిస్తాడు. కాబట్టి కొంచెం మనకి కొన్ని సందర్భాల్లో లేట్ ఉండదు, ఆ లేటు కూడా మన మంచి కోసం. అందుకు మనం ఏం చేయాలంటే ఇంకా మొరపెట్టాలి, ఇంకా ప్రార్థన చేయాలి. ప్రార్థన అనేది వదిలేయకూడదు. జీవితంలో ఎన్నో మేళ్ళు పొందుకోవచ్చు చేసే ద్వారా. ఆ విషయాన్ని మనం మర్చిపోయి మనం ఏం చేస్తాం, కొన్ని సందర్భాల్లో మన ఇంట్లోనూ ఏదైనా జరిగిందంటే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలెడతాం, చర్చికి వెళ్ళడం మానేస్తాం, ప్రార్థన చేయడం మానేస్తాం, మన ఇంట్లో ప్రార్థన ఉండదు. అప్పుడే సైతాన్ గాడు ఎంట్రీ అయిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఉంటే.
నిన్ను సమస్యల్లోకి నెట్టేయడానికి ట్రై చేస్తాడు సైతాన్ గాడు. సమస్యల్లో పెట్టేసి సతమతం అయిపోయినట్టు చేసి నువ్వు దేవుడు అంటే అసహ్యం పుట్టినట్టు చేస్తుంటాడు. దేవుడు అంటే అసహ్యం పుడుతుందంటే ఏంటి? సైతాన్ గాడు నిన్నేదో పక్కతోకి జరిపేస్తున్నాడు అని అర్థం చేసుకో. వెంటనే నువ్వు స్తోత్రం నాయన యేసయ్య నీకు స్తోత్రం, యేసు రక్తమే జయం అని చెప్పి ఉన్న చోటనే మోకరించి ప్రార్థన చేసినప్పుడు జయమే జయం, జయమే జయం.
జై.
నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు జయం, ఇంటి బయటికి వెళ్ళినప్పుడు కూడా జయం కలుగుతుంది యేసునామములో. నమ్మాలి, నమ్మాలి, మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థనాపూర్వకంగా ఉండాలి. ఆనాడు ఆ కనాన స్త్రీయే అంత బాగా విశ్వాసం ఉండేటప్పుడు, కనాన స్త్రీ అప్పుడు ఉండేటప్పుడు బైబిల్ లేవు. ఉన్నాయా బైబిల్లో?
లేదు.
అవును, బాగా చెప్పినారు. కానీ కనాన స్త్రీ అప్పుడు ఏదో బైబిల్ చదువుకొని యేసయ్య మీద సంపూర్ణ విశ్వాసం ఉంది అనడానికి కూడా లేదు అక్కడ. ఆ రోజుల్లో బైబిల్
లేదు.
దేవుని మాటలు యాజకులు చెప్పేవారు, దాని ప్రకారం ఫాలో అయిపోయేవారు. కానీ ఇక్కడ మనకేముంది? ధర్మశాస్త్రం. ఇక్కడ మనకి బైబిల్ ఇచ్చాడు. ఈ కాలంలో దేవుడు మనకి బైబిల్ ఇచ్చాడు, సంపూర్ణంగా చదువుకోవచ్చు. చదువుకునేటప్పుడు ఆటోమేటిక్ వినుట వల్ల చదువుకున్న దాన్ని వినడానికి కూడా ట్రై చేయాలి. వినండి ఎక్కడ జరుగుతుంది? చర్చిలో పాస్టర్ గారు వాక్యం చెప్తాడు, దేవుని సేవకుడు వాక్యం చెప్పినప్పుడు ఆ వాక్యం వినాలి నువ్వు. ఆ వింటున్నప్పుడు నీకు దేవుని మీద విశ్వాసం రెట్టింపుగా ఉంటుంది. వినుట వల్ల విశ్వాసం కలుగుతుందా లేదా?
కలుగుతుంది.
కలుగుతుంది ఖచ్చితంగా. దేవుని వాక్యం వినాలి, దేవుని మన ఇంట్లోని దేవుని సంగీత సునాదాలు వినబడాలి. సైతానికి అప్పుడే నువ్వంటే భయము పుడుతుంది. లోకంలో ఉన్నప్పుడు మనకు శ్రమ అన్నారు, ఆ శ్రమకు భయపడకండి. ఇదిగో నేను లోకాన్ని జయించి ఉన్నాను, జయించేవానికి నా తండ్రి మందిరంలో ఒక స్తంభముగా చేస్తానన్నాడు.
జయించి
నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
నమ్మాలి. నమ్మితే దేవుని క్రియలు చూస్తాం, చూసి మన జీవితాల్లో జయముని పొందుకుంటాం.
పొందుకుంటాం.
అట్టి విధమైన దేవుని యందు భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం యేసు నామములో మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.